Hello, welcome to our channel P S R V. Dallasకి వచ్చేస్తున్నాము, హోటల్లో స్టే చేయబోతున్నామని లాస్ట్ వీడియోలో చెప్పాను. ఏ హోటల్ తీసుకున్నాము, హోటల్లో ఎలా ఉంది, మరి ఫోర్ వీక్స్ ఫుడ్ అంతా ఎలా మేనేజ్ చేసాము చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హయత్ హోటల్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఫ్రంట్ రాగానే రిసెప్షన్ ఉంటుంది. ఇదంతా బ్రేక్ఫాస్ట్ ఏరియా అనమాట. ఎవ్రీడే ఫ్రీగా వీళ్ళు కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అని ఇస్తారు. బ్రేక్ఫాస్ట్లో ఏమేమి ఉంటాయో చెప్తాను. ఈ ఫస్ట్ వచ్చేసి బ్రెడ్లు ఉంటాయి. Normal bread and brown bread, bagel ఉంటుంది. పక్కనే టోస్టర్స్ ఉంటాయి. మనకి ఏది కావాలో అది తీసుకొని టోస్ట్ చేసుకోవచ్చు. ఇంకా bread and honey, bread and jam, yogurt and bagel తినే వాళ్ళకి ఆప్షన్స్ ఇక్కడ చిన్న చిన్న ప్యాక్స్లో ఉంటాయి, తీసేసుకోవచ్చు. ఇంకొక సైడ్ వచ్చేసి అన్ని రకాల dry fruits and brown sugar powder ఉంటుంది. Dry fruits and sugar powder mix చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఓట్ మీల్ కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ వాళ్ళకి ఎక్కువ పాలు, సీరియల్స్, కాన్ఫ్లేక్స్ అలవాటు కదా, అవి కూడా ఉంటాయి. Cornflakes, oats and cereals, yogurts, pink yogurt, white yogurt, fruit salad ఉంటుంది. అన్నీ సెల్ఫ్ సర్వింగేనండి. Disposable bowls, plates, spoon, fork, నైఫ్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఫ్రెంచ్ టోస్ట్ పెట్టారు. ఇది అప్పుడప్పుడు మాత్రమే ఉంటుంది. చాలా బాగుంటుందండి స్వీట్గా ఈ ఫ్రెంచ్ టోస్ట్. దీని బదులుగా ఎక్కువ పొటాటో ఫ్రై ఉంటుంది. ఇది వచ్చేసి everyday item, scrambled egg everyday ఉంటుంది. ఇవన్నీ కాక లైవ్లో మనకి ఆమ్లెట్స్ వేసిస్తూ ఉంటారు. మనం అడగగానే ఫ్రెష్గా ఆమ్లెట్ వేసిస్తారు. వెజ్ ఆమ్లెట్ అంటే పాలక్, మష్రూమ్, ఆనియన్, టొమాటో అన్నీ వేసి వేసిస్తారు. లేదా హ్యామ్ తినేవాళ్ళు హ్యామ్ ఆమ్లెట్ అని చెప్తే వేసిస్తారు. ఫ్రెష్గా ఫ్రూట్స్, యాపిల్, ఆరెంజ్, బనానా పెడతారు. ఈ త్రీ ఫ్రూట్స్ పెడతారు. ఇవే కాకుండా బయట green tea, hot water, coffee, juices ఉంటాయి జ్యూసులు తాగే వాళ్ళకి. ఇంకా బయట ఈ కనిపించే టేబుల్స్ పైన కూర్చొని తినొచ్చు, లేదా రూమ్కైనా తీసుకువెళ్ళొచ్చు. అదండి బ్రేక్ఫాస్ట్. పైన మొత్తం సిక్స్ ఫ్లోర్స్ ఉన్నాయి. మేము పైన రూమ్కి వెళ్ళే ముందు కింద ఏ ఫెసిలిటీస్ ఉంటాయో ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇది జిమ్ రూమ్ అండి. మామూలుగా మనం హోటల్లో చెక్ ఇన్ చేయగానే వాళ్ళు యాక్సెస్ కార్డ్ ఇస్తారు జిమ్కి, స్విమ్మింగ్ పూల్కి, వాషర్ అండ్ డ్రయర్కి. ఇంకా యాక్సెస్ కార్డ్తో మనం ఏ టైంలో కావాలన్నా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి వాషర్ అండ్ డ్రయర్, కానీ ఫ్రీ కాదు. ఒకసారి వాష్కి two dollars, twenty five cents coins తీసుకొచ్చి వేయాలి, అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఒకసారి వాష్కి టూ డాలర్స్, డ్రైకి టూ డాలర్స్. సో ఇది వచ్చేసి పూలు స్విమ్ చేయడానికి. పైన రూమ్ ఎలా ఉందో చూపిస్తాను, ఇప్పుడు పైకి వెళ్దాము. ఇది మేము తీసుకున్న రూము. రూమ్లో ఎలక్ట్రిక్ స్టవ్, టూ బర్నర్స్ తెచ్చారు. ఒకటి పెద్ద బర్నర్, ఒకటి చిన్న బర్నరు. ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. నేను ఏముంటాయో ఏముండవు అని చెప్పి నాతో పాటు ఒక చిన్న ప్యాన్ సింపుల్గా కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకోవడానికి తెచ్చుకున్నాను. కానీ చిన్నది కాఫీ వెండింగ్ మిషన్, ఓవెన్ ఇచ్చారు. మేము coffee vending machine, hot water కానీ ఏం వాడలేదు, మామూలుగా పెట్టేసుకున్నాము. కానీ ఇక్కడ సర్వ్ చేసుకొని తినడానికి ప్లేట్స్, గ్లాసులు, బౌల్స్, వండుకొని తినడానికి స్టీల్వి లిడ్ ఉన్నవి మనకి పెద్దవి గిన్నెలాగా ఇచ్చారండి. చాలా బాగున్నాయి. నేను అసలు ఏమీ ఉండవేమో అనుకున్నా, ఫుడ్ వండుకొని తినడానికి కూడా వాళ్ళే ఇచ్చారు. మేము పటేల్ నుండి మన ఇండియా బజార్ నుండి కావాల్సినవి తెచ్చుకొని, రైస్ అవి తెచ్చుకొని, ఆయిల్స్ తెచ్చుకొని ఇక్కడే వంట చేసుకొని తిన్నాము. మా వాళ్ళు ఉన్నారండి ఇక్కడ, మా రిలేటివ్స్. ఇంకా వీకెండ్స్లో వాళ్ళు కూడా పిలిచారు. వాళ్ళ ఇంటికి వెళ్తూ హోటల్లో ఉంటూ ఫోర్ వీక్స్ ఇక్కడ మేనేజ్ చేశాము. కానీ హోటల్ కూడా చిన్న సైజు ఇల్లులా చాలా బాగుందనిపించింది. ఇంకా సోఫా సెట్ కానీ, living room, bedroom, kitchen, hall, bathroom చిన్న దాంట్లోనే అన్నీ డివైడ్ చేసినా నీట్గా ఉంది. ఎప్పటికప్పుడు వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తుంటారు. మనం వాళ్ళు క్లీన్ చేయకపోయినా మనం కాల్ చేస్తే వచ్చి సర్వీస్ చేస్తారు. లాండ్రీ మాత్రం ఎవ్రీడే వాళ్ళు తెచ్చి పెడుతూనే మన ఉంటారు, మనం వాడినా వాడకపోయినా. ఇంకా ఐరన్ చేసుకోవడానికి టేబుల్ ఉంది, అన్నీ ఉన్నాయి. చిన్న రూమ్ అయినా హోమ్ ఫీలింగ్ కలిగేలా అన్ని ఫెసిలిటీస్ ఉండేలా చూశారు. ఒక చిన్న క్లోజెట్ లా కూడా ఇచ్చారు బట్టలు అవి హ్యాంగ్ చేసుకోవడానికి. ఓవరాల్గా ఇది ఇంట్లో ఉన్న కంఫర్ట్ అయితే హోటల్లో ఉండదు, కానీ పర్వాలేదండి. మేము మా రిలేటివ్స్ ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళం, ఇక్కడ వంట చేసుకునేవాళ్ళం. అటు ఇటు వెళ్తూ హోటల్లో ఫోర్ వీక్స్ అయితే మేనేజ్ చేసేసాము. వాష్రూమ్ అండి ఇదంతా. లాండ్రీ సర్వీస్ కానీ వాళ్ళ సర్వీస్ కానీ మనము వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు, లేదా కాల్ చేస్తే వెంటనే వచ్చి క్లీన్ చేసేవాళ్ళు. అంతా బాగుంది. వాళ్ళే షాంపూ, బాత్ అండ్ కండిషనర్ అన్నీ ముందుగానే పెట్టేశారు. టిష్యూస్ కానీ ఎప్పటికప్పుడు తెచ్చి పెడుతూ ఉండేవాళ్ళు. ఇదండి హోటల్లో హోటల్లో అలా ఫోర్ వీక్స్ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్. Psrv.